హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేనున్న బిల్డింగ్ అయితే కింద అండర్ గ్రౌండ్లో అయితే పైపులు పెట్టాలండి. ఎలా పెట్టాలి ఏంటన్నా చూపిస్తానండి. ఇప్పుడైతే మెటీరియల్ ఏమేమి పడతాయి ఏంటన్నదే చూడడానికి అయితే వచ్చాను. గాలి గట్ర తీసాకైతే పూర్తిగా అయితే చూపిస్తాను. వీడియో అయితే కడవరకు చూడండి. ఇప్పుడైతే మెటీరియల్ కౌంట్ చేయడానికి అయితే వచ్చాను నేను. ఎంత అవుద్దా ఏంటన్నదే ఎస్టిమేషన్ చూడడానికి. మీకైతే బిల్డింగ్ అయితే కనపడుతుంది అనుకుంటున్నాను నేను.
బిల్డింగ్ వచ్చేసి అయితే తూర్పు ఫేసింగ్ అండి. ఇప్పుడు పైపులన్నీ ఎలా కౌంట్ చేస్తున్నా ఏంటన్నదే సింపుల్గా చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి తూర్పు ఫేసింగ్కి తూర్పు ఆగ్నేయ మూలకి వచ్చి ఈ మెట్ల ల్యాండ్ వెళ్తుందండి. ఇది వచ్చేసి వంటగది. ఇది వచ్చేసి ఎల్సే పాలు. తర్వాత ఇది అది కూడా బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూము. వాటి కలుపుకుని ఈ రెండు వచ్చేసి అయితే అటాచ్డ్ బాత్రూమ్లు అండి. ఇవి హైట్ షీట్ పెట్టేయి. మీకు కౌంట్ చేస్తాను పైపులు. నేనైతే ఎప్పుడు లెక్కేసే విధానం మీకు చెప్తాను చూడండి. నా యంగ్ వచ్చేసి 3 ఫీట్స్ అండి. 3 ఫీట్స్ ప్రకారం నేను వేసేస్తాను. ఇటే పక్కన 9 అంగుళం వచ్చింది. 9 అంగుళం వచ్చిందంటే 9 మూళ్ళు 27 అంటే 3 పైపులు లెక్కండి, 10 అడుగుల పైపులు అయితే.
ఇది మ్యాన్ హోల్ అండి. ఈ 4 అంగుళాల పైపులు లెక్కేస్తున్నాను. ఇది తర్వాత బాత్రూమ్కి, తర్వాత ఇటే బాత్రూమ్ కూడా లెక్కేస్తున్నాను మ్యాన్ హోల్ దగ్గర నుండి.
రెండు అటాచ్ బాత్రూమ్లు కూడా సింగిల్గా ఏ పైప్ లైన్కి అయితే ఆ పైప్ లైన్ వేసుకెళ్తున్నానండి. ఎందుకంటే రెండు కామన్ చేసి ఉంటారు, రేపు పొద్దున్న ఏదన్నా ఒకటి ఇరుక్కుపోయినా ఇంకోటి మళ్ళీ ఇబ్బంది పడుతున్న ఉద్దేశంతో ఆ బాత్రూమ్కి ఆ బాత్రూమ్ సెపరేట్గా లైన్ వేసుకెళ్తాను, ఈ బాత్రూమ్కి ఈ బాత్రూమ్కి సెపరేట్గా లైన్ అయితే వేసుకెళ్తాను. ఇది వచ్చేసి అయితే 6 అంగుళాలు వచ్చింది.
ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్కి. ఇందులో మనం శుభ్రంగా కడుక్కున్న గట్ర కూడా ఉండాలి కదా.
ఇప్పుడు నేను చూపించిన బిల్డింగ్కి అయితే అయ్యే కాస్ట్ మెటీరియల్ పూర్తిగా చెప్తాను ఫ్రెండ్స్. మనకైతే పీవీసీ 4 అంగుళాల పైపులు, అదేవిధంగా 2.5 పైపులు, అదేవిధంగా 1 ఇంచ్ పైపులు ఫ్రెండ్స్. మనం ఈ బిల్డింగ్ మొత్తానికి వాడేది. అయ్యే కాస్ట్ వివరాలు మీకు ప్రతిదీ కూడా క్వాలిటీగా చెప్తాను. మనం వచ్చి ఆశీర్వాదలో ప్రిన్స్ పైప్ వాడతామండి. ఇది వచ్చేసి దీని వెయిట్ వచ్చేసి అయితే 6 కేజీలు పడుతుంది. 4 పైపులు పడుతుంది మనకి ఈ బిల్డింగ్కి వచ్చి. 4 ఇంటూ 1150 రూపాయలు ఫ్రెండ్స్ పైపు. ఆ రకంగా 4600 అవుతున్నాయి 4 అంగుళాల పైపులకి. అదేవిధంగా ఎల్ బెండ్లు వచ్చేసి 5 పడుతున్నాయి. 5 ఇంటూ ఒక్కొక్క పైపు వచ్చేసి 70 రూపాయలు. 5 పైపులు కలిపి 350 రూపాయలు అవుతున్నాయి. అదేవిధంగా 4 అంగుళాల లాంగ్ బెండ్లు 3 పడుతున్నాయి. అదేవిధంగా ఒక్కొక్క బెండ్ వచ్చి 100 రూపాయలు. 3 లాంగ్ బెండ్లు వచ్చేసి 300 రూపాయలు. అదేవిధంగా టీ బెండ్లు వచ్చేసి 2 పడుతున్నాయి. 2 ఇంటూ 120 రూపాయలు, 140 రూపాయలు. 4 అంగుళాల ఎయిర్ క్యాప్ ఫ్రెండ్స్ ఇది. మ్యాన్ సెప్టిక్ ట్యాంక్ మీద గ్యాస్ వెళ్ళడానికి ఇది వచ్చేసి 80 రూపాయలు. ఇది వచ్చేసి ఒకటి వేస్తున్నాం మనం. తర్వాత ఇంటి క్యాప్లు వచ్చి 2 పడుతున్నాయి 4 అంగుళాలు. 2 అటాచ్డ్ బాత్రూమ్లు కలిపి ఒక్కొక్కటి వచ్చి 50 రూపాయలు. ఇవి వచ్చేసి 100 రూపాయలు అవుతున్నాయి. అదేవిధంగా 2.5 మెటీరియల్ ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి అయితే మనకి 2.5. ఇవి కూడా 20 ఫీట్లు వస్తాయి ఫ్రెండ్స్. ఇవి కూడా మంచి గేజ్ ఉన్నాయి. 7 పైపులు వచ్చేసి ఒక్కొక్క పైపు వచ్చేసి 750 రూపాయలు. టోటల్ 5250 రూపాయలు అవుతున్నాయి. అదేవిధంగా 2.5 ఎల్బెండ్లు ఫ్రెండ్స్, ఇవి వచ్చి 8 పడతాయి. ఒక్కొక్క ఎల్బెండ్ వచ్చేసి 45 రూపాయలు. 8 ఇంటూ 45 350 రూపాయలు. తర్వాత టీ బెండ్లు వచ్చేసి 7 పడుతుంది ఫ్రెండ్స్. ఇవి కూడా పీవీసీ 2.5లే. 7 ఇంటూ ఒక్కొక్క బెండ్ వచ్చేసి 65 రూపాయలు కాబట్టి 455 రూపాయలు. అదేవిధంగా 2.5 ఇంటి క్యాప్లు, ఇంటి క్యాప్లు వచ్చేసి 10 పడుతున్నాయి. ఒక్కొక్కటి వచ్చేసి 60 రూపాయలు. 10 ఇంటూ 60 600 ఫ్రెండ్స్. అదేవిధంగా పీవీసీ గమ్ బాటిల్ 3 పడుతున్నాయి. ఒక్కొక్క గమ్ బాటిల్ కాస్ట్ వచ్చేసి అయితే 60 రూపాయలు. 3 వచ్చేసి 450 రూపాయలు అయితే పడుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా మనకి ట్యాంక్ మెటీరియల్ వచ్చేసి అండర్ గ్రౌండ్లో వేసి వచ్చి 1 ఇంచే వాడుతుంది ఫ్రెండ్స్. ఆశీర్వాదం 26 పైపులు అయితే పడుతున్నాయి. 20 ఇంటూ పైపు వచ్చేసి 240 రూపాయలు, 340 రూపాయలు. మొత్తం 26 ఇంటూ 340 ఇంటూ 8,840 రూపాయలు అవుతున్నాయి ఫ్రెండ్స్. అదేవిధంగా 1 ఇంచు ఎల్ బెండ్లు వచ్చేసి 15 పడుతున్నాయి. ఒక్కొక్క ఎల్ బెండ్ కాస్ట్ వచ్చేసి 45 రూపాయలు. మొత్తం 15 ఎల్ బెండ్లు కలిపి 675 రూపాయలు పడుతుంది. అదేవిధంగా లాంగ్ బెండ్లు వచ్చేసి ఈ ఒక 8 ఎక్స్ట్రా రాసే ఫ్రెండ్స్, ఇవి ఎక్కడైనా అవసరమైతే వాడొచ్చని. ఎల్ బెండ్లు బల్లాకే లాంగ్ బెండ్లు పడతాయి. 8 ఇంటూ ఒక్కొక్క బెండు 85 రూపాయలు కాబట్టి 680 రూపాయలు అయితే పడుతున్నాయి. తర్వాత 1 ఇంచు టీ బెండ్లు ఫ్రెండ్స్. ఆ టీ బెండ్లు వచ్చేసి అయితే 15 పడుతున్నాయి. 15 ఇంటూ 65 రూపాయలు, ఒక్కొక్కటి 65 రూపాయలు. ఇవి వచ్చేసి అయితే 975 రూపాయలు. తర్వాత 1 ఇంచ్ ఇంటి క్యాప్లు ఫ్రెండ్స్. ప్రతి దాంట్లో డస్ట్ పడకుండా ప్రతి మనం లేకుండా డ్రాప్కి అవసరమవుతాయి కాబట్టి ఈ 12 ఇంటి క్యాప్లు వచ్చేసి ఒక్కో దాని కాస్ట్ 20 రూపాయలు, 240 రూపాయలు అయితే అవుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా సిపివిసి గమ్ బాటిల్ 118 ml 5 అవసరం అవుతుంది ఫ్రెండ్స్ మన బిల్డింగ్ కింద అండర్ గ్రౌండ్లో పెట్టబోయేటప్పటికి. ఇవి వచ్చేసి ఒకటి 180 రూపాయలు వేసుకున్న 5 కలిసి 900 ఫ్రెండ్స్. అదేవిధంగా 1 ఇంచు కప్లింగ్లు ఫ్రెండ్స్. ఆ కప్లింగ్లు కూడా మనకు అవసరమవుతాయి. ఇవి వచ్చేసి 16 ఫ్రెండ్స్. 16 ఇంటూ ఒక్కొక్కటి 30 రూపాయలు, 480 రూపాయలు అవుతుంది ఫ్రెండ్స్. ఈ టోటల్ కాస్ట్ వచ్చేసి శానిటైజర్కి మనం వాడే పీవీసీ, అదేవిధంగా వేస్ట్ వాటర్కి వెళ్ళే 2.5 పైపులు, అదేవిధంగా ట్యాంక్కి వెళ్ళే 1 ఇంచ్ పైపులు సిపివిసి. ఈ టోటల్ మొత్తం కాస్ట్ వచ్చేసి అయితే నేను ఇప్పుడు మీకు చూపించిన బిల్డింగ్కి అయితే 25,475 ఫ్రెండ్స్. ఒక 1000 2000 అటు ఇటులో మినిమం కాస్ట్ అయితే ఇలాగ అవుతుంది బిల్డింగ్కి. మీకైతే వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నా ఫ్రెండ్స్. అదేవిధంగా బిల్డింగ్కి సంబంధించి ఇప్పుడు నేను చేసే వర్క్ గురించి మీకు ఒక ఐడియా వచ్చింది అనుకుంటున్నాం. ఇదైతే మనం వాడే మెటీరియల్ బట్టి అయితే కాస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఏ గేజ్ వాడుతున్నాం ఏంటన్నది నేనైతే మంచి గేజ్లో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. నేను రాసింది అయితే 4 అంగుళాల పైపు కూడా 6 కేజీలు వచ్చేది. మంచి గేజే చెప్పాను. 2.5 అయినా 4 అంగుళాలదైనా, అది 4 అంగుళాలదైనా. మీకైతే వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మనకి ఈ బిల్డింగ్కి వచ్చి సుమారుగా 25,475 రూపాయలు అయితే కాస్ట్ పడుతుంది. ఇంకా మనం ఇచ్చేయి గట్రా యావరేజ్గా ఇదైతే ఇప్పుడున్న ప్రజెంట్ రేట్ల ప్రకారం అయితే మీకు చెప్తున్నాను. ఖచ్చితంగా ఇంతే రేట్ అవుద్ది ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఉంటా, బాయ్.